And
Good morning from Cola beach. ఈరోజు గోవాకి లాస్ట్ డే. ఇంకా మొత్తం లగేజ్ అది ప్యాక్ చేసుకొని కూర్చున్నాం. సో ఇంకా స్టార్ట్ అవ్వాలి. మార్నింగ్ నైన్ అవుద్దాం అనుకున్నా స్టార్ట్ అయ్యేసరికి. టైం ఇప్పుడు ఎలాగో ఎయిట్ ట్వంటీ ఎంత అవుతున్నట్టుంది. ఇంకా లగేజ్ అది పైకి తీసుకెళ్ళి బైక్ టై చేసుకొని స్టార్ట్ అవ్వాలి. ఫస్ట్ అయితే హైదరాబాద్, ఈరోజు నైట్ అయితే హైదరాబాద్ ఉందాం అనుకుంటున్నాం. బట్ ఎంత దూరం వెళ్తాం చూసి ఆ తర్వాత రూమ్ ఏదైనా రూమ్ చూసుకుందాం అని చెప్పేసి నైట్ కూడా రూమ్ ఏం బుక్ చేసుకోలేదు. ఒక రూమ్ అయితే చూశాను, అది హైదరాబాద్ సిటీ లోపల లోపల ఉంది. మనం సిటీ లోపల కన్నా బయటనే చూసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి ఇంకా అది కూడా క్యాన్సిల్ చేసి పడేసా. ఓకే, బండి మీద కలుద్దాం మళ్ళీ. ఇంకా ఇంకా చాలా చాలా పని ఉంది ఇప్పుడు.
ఓకే, నా మైక్ అయితే ఆఫ్ అయిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఫుటేజ్ అది ఎక్కడ పడితే అక్కడ పోతుంది మైక్ లేకపోవడం వల్ల. సో ఇప్పుడు కూడా నేను మార్నింగ్ ఒక స్టార్ట్ అయిన నుంచి మాట్లాడుతూనే వస్తున్నాను, కానీ ఇది ఆఫ్ అయిపోయింది. రికార్డ్ మళ్ళీ ఆఫ్ అయినట్టుంది. సో ఇంకైతే బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్, ఎందుకంటే నైట్ తిన్నది కొంచెం హెవీగా అనిపిస్తుంది ఇద్దరికి కూడా. నైట్ నైట్ స్టే చేస్తే హైదరాబాద్ ఉంటుంది. ఓ మైక్ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, అయిపోతుంది మైక్, అస్సలు రికార్డ్ అవ్వట్లేదు. ఈ రోజు వరకు బాగానే ఉంది అనుకున్నాను మైక్ ప్రాబ్లం ఉన్నా కూడా, కానీ ఈ వాళ్ళ అయితే మాత్రం కొంచెం చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మైక్ దగ్గరే ఇష్యూ అలా పట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కూర్చున్నాం ఇద్దరం ఎండలో. చాలా చిరాకు వచ్చింది ఫస్ట్ టైం అయితే దీని మీద నాకు.
ఓకే, సో ముందు మాట్లాడిన ఫుటేజ్ ఉందో లేదో కూడా తెలియదు. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయట్లా, ఎందుకంటే నెక్స్ట్ స్టాప్ వచ్చి ఫర్ ఓన్లీ లంచ్, ఇంకా బ్రేక్ఫాస్ట్ లేదు. అండ్ నైట్ స్టే వచ్చి నేను హైదరాబాద్ అనుకుంటున్నా. సో హైదరాబాద్ ఇంకా ఎర్లీగా రీచ్ అయితే ఇంకొంచెం ముందుకు పోదాం, లేదంటే హైదరాబాద్లోనే నైట్ స్టే పెట్టుకుందాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను వచ్చే రూట్లో త్రీ రూట్స్ ఉన్నాయి మనం వెళ్ళడానికి. ఇప్పుడు అందులో ఒకటి six hundred and forty eight kilometres, six eighty kilometres ఉంది. ఈ సిక్స్ ఎయిటీ కిలోమీటర్స్ ఉన్న రోడ్ ఏంటంటే వన్ అవర్ ఎక్కువ చూపిస్తుంది, అంటే సిక్స్టీన్ అవర్స్ చూపిస్తుంది. నేను అనుకుంటున్నా ఈ రోడ్లో ఎక్కువ ప్యాచెస్, నెక్స్ట్ ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ అవి ఉండుంటాయి, అందుకనే ఎక్కువ చూపిస్తుంది తక్కువ కిలోమీటర్స్ అయినా. అండ్ ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న రోడ్ వచ్చి ఇంకో ఫిఫ్టీ కిలోమీటర్ ఎక్స్ట్రా ఉంది, అంటే సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఉంది. ఇది ఫిఫ్టీన్ అవర్స్ ఉంది. అంటే ఈ రోడ్లో మనకు ప్యాచెస్ తక్కువ ఉంటాయి, స్పీడ్ బ్రేకర్స్ ఉండవు. హుబ్లీ మీద నుంచి కాకపోతే చెన్నై నుంచి హుబ్లీ వచ్చి హుబ్లీ నుంచి గోవా. ఇప్పుడు సేమ్ హుబ్లీ వెళ్తాం, హుబ్లీ నుంచి చెన్నై వైపు కాకుండా హైదరాబాద్ వెళ్తాం, బట్ హుబ్లీ వరకు సేమ్ రోడ్. క్యామ్ ఆఫ్ అవుతుంది అందుకనే చెక్ చేసుకుంటున్నా. అన్న వాళ్ళు అయితే ఇంకెవరు స్టార్ట్ అవ్వలేదు, వాళ్ళు మార్నింగ్ లేచి అలా బీచ్లో ఫోటోషూట్స్ అవి చేసుకుంటూ టైం స్పెండ్ చేశారు. నేను లెగడమే లేట్ లేచా, ఎప్పుడు సెవెన్ థర్టీ లేచి ఇంకా ఎయిట్ థర్టీ లోపు హడావిడిగా రెడీ అయ్యి బైక్ బైక్ పైకి వచ్చేసాను బైక్ దగ్గరికి. అప్పటికి వాళ్ళు ఇంకా ఫోటోషూట్లు అవి చేసుకుని వస్తున్నారు. సో నాకు తెలిసి వాళ్ళు లేట్గా స్టార్ట్ అవుతారంట. అండ్ ఇక్కడ నుంచి వాళ్ళ ట్రిప్ ఇంకా మురుదేశ్వర్ వైపు వెళ్తుంది, మురుదేశ్వర్ హంపి, హంపి టు వైజాగ్. మనం డైరెక్ట్గా హైదరాబాద్, హైదరాబాద్ టు వైజాగ్, మధ్యలో విజయవాడ ఒకసారి వెళ్ళాలి, ఎందుకంటే బండి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి కొన్ని, అవన్నీ షార్ట్అవుట్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి సర్వీస్ పెట్టేస్తే కాస్త క్లియర్ అవుద్ది ఇష్యూ. కాల్ చేసి మాట్లాడితే వాళ్ళకి అవైలబుల్ ఉందనుకుంటే నేను తీసుకెళ్తాను, లేదంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ వైజాగ్ మళ్ళీ విజయవాడ వచ్చినప్పుడు చేయించుకుందాం. జస్ట్ ఇప్పుడే హైవే ఎక్కా, ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్, ఇంకొక థర్టీ కిలోమీటర్స్ వరకు హైవేలో ఉంటాం. గ్లౌజెస్ వేసేసుకొని స్టార్ట్ అవుదాం. గ్లౌజెస్ లేకుండా డ్రైవింగ్ కొంచెం ఇబ్బందే, కాకపోతే ఆఫ్ రోడింగ్ టైంలో నాకు గ్లౌజ్ లేకపోతేనే కంఫర్ట్. తలపోన బ్రిడ్జ్. సో గోవా నుంచి అయితే బయటకు వచ్చేసాం. ఇంకా ఇప్పుడు మనం మళ్ళీ కర్ణాటకలోకి ఎంటర్ అయ్యాం. ఇదేం టనల్ అంటే టనల్ వర్క్ అవుతుంది ఇక్కడ. ఓహో, ఈ ఫ్లైఓవర్ వచ్చింది, ఇది అలా డౌన్ టనల్లోకి వెళ్తుంది కావాలా. మనం అటే వెళ్తాం ఏంటి ఇప్పుడు? కాదు, అవునా, కాదు, అవునా, అరే అవును, అరే కాదు కాదు, ఇంకా వర్క్ అవుతుంది ఇది.
ఓ పెద్దదే, ఇంకా లోపల ఓపెన్ చేస్తున్నారు, వర్క్ అవుతుంది. ఈ డిస్టెన్స్ అంతా కవర్ అయిపోద్ది. ఇంకా మనం చుట్టూ తిరిగి వెళ్తున్నాం అటువైపే, ఇంకా ఇదంతా తగ్గిపోద్ది. Very good. అబ్బా అబ్బా అబ్బా, రైట్లో ఏముందిరా బాబు location. Hubballi one fifty nine, Kundapur one seventy two, Kanyakumari nine seven seven. చలో one fifty kilometres. Last time Karnataka రైడ్లోనే ఈ గోవా అయిపోవాల్సి వచ్చింది, బట్ అప్పుడు కుదరలా, ఎందుకంటే లీవ్ అడ్జస్ట్ అవ్వలేదు. దాంతో ఇద్దరము వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేము అని చెప్పేసి ఆగిపోయాను. కానీ సడన్గా అన్నాళ్ళు ప్లాన్ చేసేసరికి అప్పుడు అనుకున్నా, యాక్చువల్లీ వెళ్తే అమ్మ తీసుకెళ్ళాలి, నేను రానని అవ్వదు ఒక్కనే అనుకున్నట్టే డేట్స్ కూడా నాకు కుదరలేదు. ఆ టైం నేను చెన్నైలో ఉన్నా, ఉంటానని తెలిసి నేను డిస్కస్ చేయలే, చెన్నైలో ఉంటాను కదా అని రానని కావద్లే అని. ఆ తర్వాత వాళ్ళు డేట్స్ అడ్జస్ట్ చేసుకొని నాకు కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉండడంతో నేను చెన్నై నుంచి వచ్చేసాను. లేదంటే ఇక్కడ నుంచి మురుదేశ్వర్ నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే గోవాకి నేను లాస్ట్ టైం గోకర్ణ వచ్చాను కదా, గోకర్ణ నుంచి గోవా వన్ ట్వంటీ. సో పెద్ద దూరం ఏం కాదు, ఆ రోజు వచ్చేసి ఉంటాయి. ఒక టోల్ గేట్ అంటే గోవాలో దాటా, అండ్ ఇప్పుడు ఇంకొకటి అంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ టోల్ గేట్ వరకు ఉన్న రోడ్స్ ఏం బాగాలేవు. ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఇక్కడ నుంచి బాగుంటుందేమో అని, చూడాలి. బాగుంటే మనకి కొంచెం driving comfort and time save అవుతాం. టోల్ గేట్ జస్ట్ దాటే అనుకున్నా, రోడ్స్ చూడడానికి బాగున్నాయి ఇంకా అదిరిపోద్ది అనుకుని, జస్ట్ టోల్ దాటిన వన్ కేఎంలోనే డైవర్షన్ పడింది హుబ్లీకి లెఫ్ట్ అని చెప్పి. ఇదిగో ఆ లెఫ్ట్ ఇలా ఉంది. సో ఘాటీ ఉంటుందేమో అని అనుకున్నట్టు ఘాటీ ఉంటుంది అనుకున్నాక ఏముంది, ఇంకా ఘాట్ జర్నీ చేయాల్సి ఉంటుంది అయితే. Let's go. And మనం ఇప్పుడు ఇలా ఘాటీ కాకుండా కింద స్ట్రైట్ హైవే ఉంది కదా మన టోల్ గేట్ దాటిన తర్వాత, అలా స్ట్రైట్ వెళ్తే గోకర్ణ, మురుదేశ్వర్, నెక్స్ట్ మ్యాంగ్లూర్ అలా వెళ్తాం. ముందైతే హుబ్లీ వెళ్ళి హుబ్లీ నుంచి డైవర్షన్స్ ఉంటాయి, అక్కడ ప్లాన్ చేద్దాం ఎలా వెళ్దామని రూట్ చూసుకొని. Almost hundred and thirty five kilometres చూపించింది కింద నుంచి హుబ్లీ. సో ఫుల్ ఘాటే ఉంటుంది, నాకు తెలిసి ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు ఉండొచ్చేమో, కానీ రోడ్డు మిగతాది ఘాటే ఉంటుంది. రైట్ సైడ్ సిర్సి అని చూపించింది, సిర్సి నుంచి కూడా హుబ్లీకి వెళ్ళిపోవచ్చు కదా అని ఆలోచించాను, కానీ అది లాంగ్ కదా, గూగుల్ కూడా ఇటే చూపిస్తుంది, దీన్నే కొట్టేద్దాంలే అని చెప్పి మళ్ళీ వచ్చా. అంటే నాకు సిర్సి ఘాటు ఇష్టం యాక్చువల్లీ. నిన్న మనం వచ్చిన రోడ్ కంప్లీట్గా వేరు, ఈ రోడ్ కంప్లీట్ వేరు.
సారీ నిన్న అంటే ఫస్ట్ డే వన్ మనం హుబ్లీ నుంచి గోవా వచ్చాం కదా, ఆ రూట్ చెప్తున్నాను. ఈ రోడ్ మొత్తంలో ఎక్కువ అన్ని హెవీ వెహికల్సే కనిపిస్తున్నాయి, కార్లు చాలా తక్కువ, టూ వీలర్ అయితే అసలు లేనే లేవు. Oh my god, speed breaker. Two wheeler అయితే అసలు లేనే లేవు, రేర్ టూ వీలర్ అయితే ఇంక కనిపించట్లేదు. లారీలు మాత్రం ఎన్ని ఉన్నాయో, చాలా దారుణంగా వెళ్తున్నాయి లారీలు. ఇదిగోండి చూడండి పక్కన పార్క్స్ ఉన్నాయి కదా. కంప్లీట్ ఘాటి మొత్తంలో ఎక్కువ నాన్ స్టాప్గా ఒక ఎవ్రీ టెన్ ఫీట్కి ఒక లారీ తగులుతుంది. అరబైల్ ఘాట్ చాలా దారుణమైన ఘాట్ అని చెప్పాలి దీన్ని. ఎన్ని యాక్సిడెంట్స్ రా బాబు, పైన మొత్తం లారీలన్నీ తిరగబడిపోయి ఉన్నాయి, అటు ఇటు రెండు వైపులా యాక్సిడెంట్సే. లారీలన్నీ నుజ్జు అయిపోయినవి, పడిపోయినవి బా. అన్ అరా అన్ అర్రర్రర్రర్రర్రర్రర్ర జస్ట్ మిస్, పిల్లి గుండె ఆర్పేసింది ఒక్కసారి. బాబా బాబా సడన్గా వచ్చింది లారీ కింద నుంచి ఆ కారుకి. కారు వాడు సడన్గా బ్రేక్ కొట్టాడు, వాడిని చూసి నేను బ్రేక్ కొట్టేలోపు నా టైర్ దగ్గరకు వచ్చింది సడన్గా. బాబోయ్. అది ఇప్పుడు అదే మాట్లాడుతున్నాను నేను యాక్సిడెంట్స్ కోసమే. చాలా హెవీ యాక్సిడెంట్స్ ఉన్నాయి ఘాట్లో. ఎన్ని యాక్సిడెంట్స్ ఉన్న ఘాట్ నేను ఎప్పుడు చూడలే. నైట్ అనుకున్నా నేను ఈ రోడ్ బాగాలేదు, ఇట్లా వెళ్ళలేనేమో, సో రూట్ చేంజ్ చేసేద్దాం. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే వచ్చినప్పుడు రోడ్ నారో రోడ్స్ అస్సలు బాగాలేవు, ఇబ్బంది ఇబ్బందిగా వచ్చాము, వర్కౌట్ అవ్వదు అన్నట్టు అనిపించింది వాళ్ళు చెప్పింది వింటే. జస్ట్ అలా ఇప్పుడే లెఫ్ట్లో జ్యూస్ బ్రేక్ తీసుకొని జ్యూస్ తాగాము. బ్రేక్ఫాస్ట్ ఎలాగో చేయలేదు కదా. హుబ్లీ థర్టీ కిలోమీటర్స్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి ధార్వాడ్ లెఫ్ట్ తీసుకుంటే థర్టీ ఫైవ్. ధార్వాడ్ అంటే ఫస్ట్ మనం గోవా వచ్చాక నైట్ స్టే పెట్టుకుందాం అనుకున్నాం, హుబ్లీ కాకుండా ఆ ప్లేస్. లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్గా రోడ్ అయితే ఇలానే ఉంది. నేను అనుకున్నా చాలా చిన్నదే కదా వర్క్ అవుతుందేమో అనుకున్నాను, కానీ ఒక ఫైవ్ మినిట్స్ పైన ఇక్కడ ఇలాగే సేమ్ రోడ్. సో హుబ్లీ ఇక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్ లెఫ్ట్ ఉంది. సో మనం హుబ్లీ వెళ్ళట్లేదు. హుబ్లీ వెళ్ళకముందే మనకి హై నేషనల్ హైవే ఉంది, దీని నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి Raichur, Hospet straight, Hubli left. Okay, తుక్కు తుక్కు అయిపోయింది రా బాబు. ఇక్కడ మరీ ఘోరం, కిందకే పోయింది ట్యాంక్.
ట్రైన్లు కట్టి లాగరు కానీ రాలనట్టుంది పైకి. అబ్బా, హోస్పేట వెళ్ళిన తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నా, కానీ అమ్మకు ఒకసారి చెప్పాలి, మళ్ళీ అమ్మకు ఆకలి లేకపోతే నేను అక్కడ ఆపి కూడా వేస్ట్ కదా. ఇంక ఇక్కడ నుంచి హైదరాబాద్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. కానీ ఈ త్రీ డేస్ బాగా నడిచి బాగా అక్కడ రిలాక్స్ అయిపోయి అలసిపోయి ఉండడంతో ఈరోజు బండి డ్రైవ్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే సీట్ పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువసేపు డ్రైవ్ చేయలేకపోతున్నా అన్న ఫీలింగ్ అనిపిస్తుంది ఈరోజు. గాలి అయితే బీభత్సం కొట్టేస్తుంది అటు ఇటు. వెహికల్ నేను ఈ సైడ్ నుంచి వెళ్తుంటే లెఫ్ట్ నుంచి వెళ్తే రైట్కి వెళ్తున్నాను, అంత హెవీ విండ్ ఉంది ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటో తెలుసా, ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను బళ్ళారి వెళ్ళడానికి నైంటీ కిలోమీటర్స్, బదామి వెళ్ళడానికి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ మధ్యలో ఉన్నా. ఈ పేర్లన్నీ వింటుంటే నాకు లాస్ట్ నా రైడ్ గుర్తు వస్తుంది. కాకపోతే అప్పుడు హైవే కాదు, మంచిగా ఘాట్స్ మీద తిరిగా ఫుల్గా. రిసార్ట్ నుంచి పైకి వెళ్ళడానికి almost one point eight kilometre వరకు ఆఫ్ రోడ్ ఉంది. అస్సలు బాగాలేదు మొత్తం అంతా, చూసే ఉంటారు కదా వీడియోలో. సో వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంటారు అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు. కొంచెం అట్లీస్ట్ ఆ రోడ్ నీట్గా ఉండుంటే వాళ్ళు అలా పైన బైక్ పార్క్ చేసుకొని కిందకి నడిచి వచ్చే పరిస్థితి పట్టేది కాదు. ఇది నా ఫీలింగ్, ఇది జస్ట్ చెప్పాలనిపించింది అంతే చెప్తున్నాను. మన రైట్లో ఉంది కదా ఇది హెచ్ఎస్ఎల్ హోస్పేట్ స్టీల్ లిమిటెడ్. మన వైజాగ్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాగా వీళ్ళకి ఇది.
Fifteen minutes later.
So food అయితే బాగుంది నిజం చెప్పాలంటే. అంటే నేను నా బాగాలేదని నేను చెప్పను, అది వేరే టేస్ట్ ఇది వేరే టేస్ట్, కానీ ఎందుకో నాకు ఇక్కడే నచ్చింది. నేను అంత పెద్ద రిసార్ట్లో స్టే చేసినా కూడా నాకు ఏం నచ్చలే, ఫుడ్ రైస్ అది నచ్చలేదు. అది మేబీ డిఫరెంట్ వాళ్ళ వాళ్ళ కుకింగ్ స్టైల్ అయి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా అయి ఉండొచ్చు. ఇక్కడ నుంచి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ వరకు ఇంక స్ట్రైట్ రోడ్. జస్ట్ ఇప్పుడే చిన్న మిస్ అయ్యా మ్యాప్, అందుకని చెప్పి మళ్ళీ మొబైల్ మౌంట్ చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి రాయచూరు వచ్చి one hundred and sixty one kilometres చూపించింది. హైవే నుంచి ఎప్పుడైతే డైవర్షన్ తీసుకొని గంగావతి రోడ్లోకి ఎంటర్ అయ్యాను, అంటే రాయచూరు వైపు, కంప్లీట్ అంతా కూడా నాకు ఇది వన్ వే అని అనిపిస్తుంది. రోడ్డు బాగానే ఉంది కానీ ఊరి మధ్యగా వెళ్తుంది ఇది. సో అడ్డదిడ్డంగా వస్తున్నారు, ఎవరి పక్క నుంచి వస్తున్నారో తెలియట్లేదు. గట్టిగా నిద్ర వచ్చేస్తుంది, తలసిరేస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ ఆగి స్టార్ట్ అవుదాం, నా వల్ల కాదు, డ్రైవింగ్ కరెక్ట్ కాదు ఈ టైంలో. ఓకే, స్టార్ట్ అయ్యాను మళ్ళీ. ఎందుకో తెలియదు, చాలా దారుణంగా నాకు నిద్ర అనిపించింది. ఒక్క సెకండ్ ఇంకా నేను అలా డ్రైవ్ చేస్తే కళ్ళు మూసేస్తానేమో అన్నట్టు అనిపించింది. ఇలాంటి టైంలో ఏంటంటే చాలామంది ఏం కాదులే అని డ్రైవ్ చేస్తారు. ఎప్పుడు అలా చేయకూడదు. నీకు ఎప్పుడైనా నిద్రలా అనిపించిందంటే జాగ్రత్త, బండి సైడ్ని ఆపేయడం చాలా మంచిది. వాటర్ ఏదైనా తాగేసి రెండు నిమిషాలు, లేదంటే ఏదైనా బస్ స్టాప్ ఏదైనా ఉంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చిన్న పవర్ నాప్ వేస్తే ఇనఫ్. బలవంతంగా లేదు నేను తోపు తురుము వెళ్ళిపోగలను అని అనుకుంటే మాత్రం చాలా డేంజర్, అది రిస్క్ చేస్తున్నట్టే. లాస్ట్ సెవెంటీ కిలోమీటర్స్గా ఓన్లీ వన్ వే ఉంది అండ్ ఇంకో నైంటీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి రాయచూర్. సన్సెట్ కూడా అయిపోతుంది. అబ్బో నేను ఇంకా ఈ రోడ్డు వదిలి వెళ్ళలేదు. ఈ సింగిల్ లైన్ టార్చర్ రా బాబోయ్, మన వల్ల అవ్వట్లేదు. దీనిలో ఏంటి వెళ్ళాలి? రైట్ బాబోయ్ ఇంకా ఉంది నాయన. ఈ రోడ్లో కానీ రాత్రి వచ్చుంటే చుక్కలే. టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది అండ్ ఇంకా వన్ నైంటీ కిలోమీటర్స్ డ్రైవ్ చేయాల్సి ఉంటుంది నేను హైదరాబాద్ రీచ్ అవ్వడానికి. అయితే సిటీ లోపల వరకు వెళ్ళాలనుకోవట్లేదు, ఓఆర్ఆర్కి ముందు కానీ లేదంటే టైం ఉంటే ఓఆర్ఆర్ దాటేసిన తర్వాత కానీ రూమ్ చూసుకుందాం అనుకుంటున్నాను. రాయచూర్ ఫోర్ట్ స్ట్రైట్, మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. సో మనం రీచ్ అయిన టైం బట్టి ప్లాన్ చేంజ్ చేసుకోవాలా. Yadagiri one eighty eighteen, Hyderabad చూడాను అయిపోయాను. ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్ళే వరకు సేమ్ సింగిల్ లైన్ ఇలాంటి రోడ్డు మీద డ్రైవ్ చేయాలి. ఇంకా two hundred kilometres, almost one seventy kilometres నేను సింగిల్ రోడ్లో వచ్చి ఆ స్పీడ్ బ్రేకర్స్ ప్యాచ్లు అన్నీ దాటుకుంటూ వస్తే కనీసం హైవే తగులుతుందని ఆనందం లేకుండా చేసింది నాకు ఈ రోడ్. ఇప్పుడు ఎక్కడున్నానంటే ఎరాంగిల్ మ్యాప్లో మిల్టా పవర్ దగ్గర ఉన్నా. మా అమ్మకి వరుడు మూవీ గుర్తొచ్చిందంట. వరుడు మూవీలో ఆర్యాకైనా బన్నీకి ఫైట్ అవుద్ది కదా పై నించొని, ఆ సీన్ గుర్తొచ్చిందంట. నాకు పబ్జీ సరిపోయింది. ఎందుకు ఒక నిమిషం ఆగొచ్చు కదా, ఏముంది నాకు ఇక్కడ ప్లేస్, మీద ఎక్కేస్తాడు వచ్చి. Mahabubnagar eighty six, Hyderabad one eighty three ఇక్కడ నుంచి.
రెండే రెండు కనబడుతున్నాయి ఫ్లైఓవర్స్, ఇక్కడ ఒకటి ఆ చివరన ఒకటి. లే లే తగ్గేదలే, ఎంత లోడ్ ఉందిరా బాబోయ్. సో ఫైనల్లీ మనం తెలంగాణలో కూడా ఎంటర్ అయ్యాం. జస్ట్ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దాటగానే నేమ్స్ స్టార్ట్ అయ్యాయి. చెక్ పోస్ట్ వచ్చింది ఆర్టీఏది, ఇంకా అన్ని తెలుగు నేమ్స్ ఉన్నాయి. ఏంటి వచ్చాం, బ్రిడ్జ్ దాటాం కదా, బ్రిడ్జ్ దాటగానే తెలంగాణ వస్తాం. ఏది బస్సు కూడా హైదరాబాద్ బస్సే. బైక్ చిన్న స్కిడ్ అయింది, మేనేజ్ చేసా, పడిపోద్ది అనుకున్నాను కానీ కొంచెం బ్యాలెన్స్ చేశాను.
నీళ్ళు పోతుంది, నీళ్ళు పోతుంది.
వాటర్ బాటిల్ కాపాలంట. Okay done. Afternoon Srini గారు కాల్ చేశారు. ఆయన అడిగారు ఎక్కడున్నావు శ్యామ్ అని. కరెక్ట్గా ఆయన కాల్ మాట్లాడుతున్న టైంలోనే నేను హౌస్పేట్ దాటేసి లెఫ్ట్లో ఒక డాబా దగ్గర ఆగాను. డాబాలో ఉన్న కాల్ వచ్చింది, చెప్పా ఇలా హౌస్పేట్ దాటాను ఇప్పుడే అని చెప్పేసి. వాళ్ళు మురుదేశ్వర్లో ఉన్నారని చెప్పి అప్పుడు అన్నారు. మురుదేశ్వర్ నుంచి హంపి అంటే పెద్ద టాస్కే. మురుదేశ్వర్ నుంచి హంపి వెళ్ళేసరికి మిడ్ నైట్ అయిపోద్ది అనుకుంటున్నా పక్కాగా. ఒక నైంటీ కిలోమీటర్స్ పోతే గద్వాల్ వస్తుంది. అరుంధతి గద్వాల్ అంటే నాకు అరుంధతి మూవీ గుర్తొస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కుదిరితే బాగుంది బాగాలేదు ఏదో ఒక కామెంట్ పెట్టచ్చు కదా, నాకు తెలుస్తుంది నెక్స్ట్ టైం వీడియోస్ కోసం. వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది అనుకుంటా. ఈ రోడ్లో ఆటోలు ఏం కనిపించట్లేదు, అందరూ గుంపులు గుంపులు ఒకే బండి మీద ఎక్కి వెళ్తున్నారు ఫుల్గా. అది ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంత ఇబ్బంది అంటే చూడండి, ఒక బస్సు కనబట్ల, మరి వాళ్ళంతా ఎలా వెళ్తారు ఏంటో. ఆటోలు కూడా లేవు పెద్దగా. ఇలాగా ఇట్లా టాటా ఏస్లు అవి ఉంటాయి కదా, పెద్ద జీపులు కానీ, వీటి మీద ఎక్కేసి నించొని వెళ్తున్నారు అందరూ. నీకెలా తెలుసు?
పేర్లు వింటుంటాం కదా మామూలుగా.
రోడ్డు బాగుంటే వెళ్ళిపోవచ్చు కానీ బాగోలే కదా.
ఇక్కడ బాగా ఎక్కువ అవునా? అది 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 పొలంలో దాటుకుని వెళ్ళిపోయింది కదరా.
అవును,
కొంచెం జనాలు కనబడుతుంది. మనం ఏంటి బాలాజీలో కాదు, మనకి రోడ్డు మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతాం మనం.
ఇప్పటి వరకు అయితే ఏదో అలా వచ్చేసాము. ఇక మీదట మన స్కిల్స్ పని పెట్టాలి. <laughs> మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లైటింగ్ కోసమే, వేరే ఏం కాదు. నాకు ఇబ్బంది ఏం లేదు డ్రైవ్ చేయడానికి, కాకపోతే లైటింగ్ పడితే డ్రైవింగ్ చాలా ఇబ్బందిగా తయారవుతుంది, అందుకన్నా భయం.
ముందలేస్తాడు చూడు ఇతల.
చలో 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 చలో, నాకు లెఫ్ట్ ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా లెఫ్ట్కి, నేను వెళ్ళిపోతా లెఫ్ట్కి. అమ్మయ్యా. సో అలా ఆడుతూ పాడుతూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మహబూబ్ నగర్ వరకు వచ్చాం. ఇంకాస్త దూరం అంటే ఎయిటీ, ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్, రఫ్గా వన్ అండ్ హాఫ్ అవర్ అనుకుందాం. నాకు కంటిన్యూగా కాల్స్ వస్తున్నాయి, చూద్దామంటే ఆపే సిచ్యువేషన్లో లేను. ఆన్సర్ చేద్దామంటే నా ఇంటర్కామ్ ఛార్జ్ అయిపోయింది. చూడాలి ఇప్పుడు. హ్యాండ్స్ కూడా చాలా పెయిన్ వస్తున్నాయి, మంట కూడా వచ్చేస్తుంది నాకు అయితే. అంతా గ్లౌజ్ వేసుకున్నా మండుతుంది లోపలంతా. బ్యాక్ పెయిన్ కూడా హెవీగా ఉంది. అమ్మకి ఎలా ఉందో ఏంటో, నాకైతే చాలా మొత్తం బాడీ అంతా ఇక్కడ అక్కడ అని చెప్పడానికి లేదు. షోల్డర్ పెయిన్ వస్తుంది, నీ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, hands pain, wrist pain. Drug and drive మనల్ని అడుగుతారు అనుకున్నా, అడగలేదు. తీద్దాం అనుకున్నా, బట్ ఇంకా నేను మనల్ని ఆపలేదు కాబట్టి నేను స్టార్ట్ అయిపోయాను. రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి చూశాను, మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నా. ఒక లోకో అయితే నైట్ స్టే ఇక్కడ మనకి ఈరోజు. అబ్బా నాకు చాలా కష్టంగా ఉంది. ఇక్కడ అడుగుదాం ఒకసారి, ఇది కాదు కానీ ఇక్కడ అడుగుదామా? సో సాయి బాలాజీ రెసిడెన్సీ ఇక్కడే ఈరోజు నైట్ స్టే మంది. ఇంకా అడిగాం, రూమ్ అది అవైలబుల్ ఉంది. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఎందుకు రావడం అని చెప్పి ఇక్కడే ఫిక్స్ అయిపోయాం. అబ్బా ఇంక లోపలికి వెళ్ళి బండి పెట్టేస్తే అయిపోయింది.
చాలా మన baby beast full loaded, fully కాదు ఇంకొంచెం ఫాగ్ ల్యాంప్స్ అవి ఉంటాయి.